మనం సజీవుడైన దేవుని బిడ్డలం, శాశ్వత జీవమును ఇవ్వటానికి సమర్థుడైన ఆయన బిడ్డలం మనం ప్రియులారా. ఆ దేవుణ్ణి కలిగి ఉన్నందుకు మనం ధన్యులము, ధన్యులము. మనకి మేలు కలుగుతుంది, కీడు అనేది కలగదు. ఒకవేళ కీడు వచ్చిందనుకోండి, కీడు నుండి తప్పించడానికి సమర్థుడు మన యేసయ్య. హల్లెలూయా. Jesus Christ can able to anything he can do. దేవునికి స్తోత్రం. ఆయన ఏదైనా చేయడానికి సమర్థుడు, సమర్థవంతమైన వాడు ఆయన. అంత అద్భుతము ఆయన మాటలో, అంత అద్భుతం ఉంది. మాట మాత్రము సెలవిస్తే ఎలాంటి రోగమైనా స్వస్థత పొందినటువంటి దినాలు మనం పొందినటువంటి సంఘటనలు బైబిల్లో ఎన్నో చూస్తాం ప్రియులారా. స్వస్థత పరిచేవాడైనా, పోగొట్టుకున్న జీవమును ప్రసాదించేవాడైనా, చనిపోయిన వారిని సమాధిలోని నాలుగవ దినమున లాజరు లేపినటువంటి సజీవుడైన దేవుడైనా, లాజరు బయటికి రాని బిగ్గరగా కేక వేసినప్పుడు ఆ లాజరే పైకి వచ్చాడు. మృతులందరూ బయటికి రండి అంటే మృతులందరూ వచ్చేస్తున్నారు. కానీ స్పెసిఫిక్గా లాజరు పేరు పెట్టి పిలిచాడు. తన స్నేహితుడైన లాజరు, తన మిత్రుడైన లాజరు, తాను ఎక్కువగా ప్రేమించిన లాజరు నాలుగవ దినమున బ్రతికి బయటకు వచ్చి బట్ట కట్టాడు. ప్రియులారా, మన దేవుడు సజీవులకే దేవుడైన. హల్లెలూయా. మృతులకు ఆయన దేవుడు కాదు, ఆయన సజీవులకే దేవుడు. ఈ సమయంలో యేసయ్య ఇక్కడ ఉన్నాడు, ఈ స్థలంలో ఉన్నాడు. ఆయన మనకి కనిపించకపోవచ్చు, కానీ ఆయన మన మధ్య ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. నమ్ముట నీ వల్ల అయితే నమ్మువారికి సమస్తము సాధ్యమని సెలవిచ్చాడు యేసు ప్రభువారు. కాబట్టి ఇక్కడ అంటున్నాడు కదా, కుమారుని యందు విశ్వాసం ఉంచువాడే నిత్య జీవము గలవాడు, కుమారునికి విధేయుడు కానివాడు జీవమును చూడడు కానీ దేవుని ఉగ్రతకు, దేవుని ఉగ్రతకు, దేవుని ఉగ్రతకు వాని మీద నిలుచును. జాగ్రత్త సుమా ప్రియులారా, దేవునితో ఆడుకోవద్దు సుమా, దేవునితో సెలగాటం ఆడొద్దు సుమా. దహించు అగ్నేయునాడైనా దహించేస్తాడు, బూడిద చేస్తాడు నిన్ను నన్ను. ఆయనతో చాలా జాగ్రత్తగా ఉండాలి.
పరిశుద్ధత కలిగి ఉండాలి ఆయనతోటి. మనము వ్యర్థంగా ఈ నామాన్ని ఉచ్చరించకూడదు సుమా. వేళకోళంగా దేవుని గురించి మాట్లాడకూడదు సుమా వాళ్ళు వీళ్ళ దగ్గర. అది నీకు శ్రమ అయిపోతుంది. నీ మాట అవునంటే అవును, కాదంటే కాదు. ఆ విధంగా ఉండాలి క్రైస్తవ బిడ్డలందరూ కూడా. అబద్ధాలు చెప్పకూడదు, మోసాలు చేయకూడదు, ఇతరులను దొంగిలించకూడదు, ఇతర స్త్రీలను దొంగిలించకూడదు, ఇతర స్త్రీల శీలాన్ని పాడు చేయకూడదు. గల్ఫ్లో ఒక భార్య, ఇండియాలో ఒక భార్య. మళ్ళీ వీళ్ళు ఎవరు తెలుసా? నాలాంటి పాస్టర్లు. సిగ్గులేదు చెప్పుకోవటానికి, దరిద్రులు. ఊరుకోను నేను. నా యేసయ్య అసలే ఊరుకోడు. నా యేసయ్య అసలు ఊరుకోడు. నువ్వు ఉంటే దేవునిలో ఉండు, లేకపోతే లోకంలో ఉండు, అంతే. ఉంటే లోకంలో ఉండు, లేకపోతే దేవునిలో ఉండు. హల్లెలూయా. మా సంఘంలో స్టేజ్ ఎక్కితే అయ్య బాబు సుదర్శన్ గారు ఈవేళ ఎవరి గురించి చెప్పేస్తాడు, ఎవరికి పడిపోతాయ్యా. నీ జీవితం బాగుందనుకో, ఎవరు అంటారు నిన్ను? అంటారా? ఒట్టిగా ఎవరైనా అంటారా అయ్యారు చెప్పండి? ఒట్టిగా మనం ఎవరు అంటారు సరిపోరు తెలుసా అండి. 45 సంవత్సరాలు ఖతార్లో నేను అడుగు పెట్టి ఇప్పటికీ సుదర్శనరావు ఇలాంటి ఏలు పెట్టి చూపించమను, నరికేస్తా నేను. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రభునందు ప్రియమైన వారారా, అలాంటి వారు కావాలని కోరుకుంటున్నాడు దేవుడు. దేవునికి స్తోత్రం. అలాంటి వారు కావాలని కోరుకుంటున్నాడు ఆయన. అలాంటి వారికే శాశ్వత జీవాన్ని ఇవ్వాలని కోరుకుంటున్నాడు యేసయ్య. నిత్య జీవాన్ని ఇవ్వాలని కోరుకుంటున్నాడు ఆయన. నిత్యము తనతో ఉండి తన సేవ చేసుకునే భాగ్యము ఇవ్వాలని కోరుకుంటున్నాడు అట్టి వారికి. అట్టి వారి కొరకు ఆయన ప్రాణం పెట్టాడయ్యా. ఆయన వీపంతా దున్నిన భూమిగా చేసుకున్నాడయ్యా. ఎవరి కొరకు? ఆయన కొరక? మన కొరకు, మనందరి కొరకు. యెహోవా ఈరే ఈ మినిస్ట్రీ కొరకు ఆయన రక్తాన్ని చిందించాడు, తన ప్రాణాన్ని పెట్టాడు మన కొరకు. బలి అయిపోయాడు ఆయన. బలి అయితివా, బలి అయితివా, బలి అయితివా, ప్రభు బలి అయిపోయాడు ఆయన మన కొరకు, బలియాగం అయిపోయాడు మన ప్రభు. ఆ ప్రభు కొరకు మనము కూడా బలి అయిపోయి ఆయనతో జీవిస్తే ఎంత సంతోషిస్తాడు ఆయన, అవునా? దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. యోహాను సువార్త 4 అధ్యాయం 14 వచనం. ఈ సందర్భం ఏంటంటే, ఒక నిమిషం, యేసు ప్రభువారు యాకోబు బావి దగ్గరికి వస్తాడు. మిట్ట మధ్యాహ్నం వస్తాడు ఆయన. మిట్ట మధ్యాహ్నం వచ్చి ఆ బావి దగ్గర కూర్చుంటాడు. ఆ మిట్ట మధ్యాహ్నం ఒక ఆమె కడవ పట్టుకుని, కుండ పట్టుకుని వచ్చి అటు ఇటు తిరుగుతుంది. అమ్మా, నాకు నీళ్ళు ఇస్తావా అన్నాడు ఏసయ్య. ఏసయ్య నీళ్ళు ఇస్తావా అని అన్నప్పుడు.